నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద 2024-25 కాలంలో దేశవ్యాప్తంగా 3 కోట్ల ఇళ్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. రాష్ట్రంలోని పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో నివసించే పేదలకు ఈ పథకం వర్తిస్తోంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మొత్తం 23 పట్టణాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. ఈ పథకానికి అర్హులయ్యే వారు ఇంటి నిర్మాణానికి 4 లక్షల నగదుతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 మొత్తం అందనుంది. కాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో సక్రమంగా అమలు చేయలేదని కేంద్రం విమర్శించిన విషయం తెలిసిందే. గత 5 ఏళ్లలో వైసీపీ సర్కార్ సంస్కరణల పేరుతో కొత్త చట్టాన్ని తెచ్చి అక్రమాలకి పాల్పడిన విధానంపై ఏపీ సీఎం చంద్రబాబు నేడు అధికారులతో చర్చించారు. భూ యజమానులకి ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకాలపై ప్రభుత్వ రాజముద్ర ఉండేలా చూసుకోవాలని చంద్రబాబు అధికారులకి సూచించారు. పట్టాదారు పాసు పుస్తకం చూడగానే రైతులకి భరోసా కలిగేలా ఉండాలని ముఖ్యమంత్రి తెలియజేశారు. రెవెన్యూ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖలో పరిస్థితులు, మదనపల్లి ఫైల్స్ దగ్ధం ఘటన లాంటివి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చంద్రబాబు చర్చించారు. అంతేకాకుండా పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీపై సమావేశంలో ప్రస్తావించారు. భూ యజమానులకి ఇచ్చే పట్టాదారు పాసు పుస్తకాలపై ప్రభుత్వ రాజముద్ర ఉండేలా చూసుకోవాలని చంద్రబాబు అధికారులకి సూచించారు. పార్టీల రంగులు, నేతల ఫోటోలు ఉండకూడదని చంద్రబాబు స్పష్టం చేశారు. తాము రూపొందించిన పట్టాదారు పాసు పుస్తకం నమూనాను అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. అందులో సీఎం కొన్ని సూచనలు చేశారు. పట్టాదారు పాసు పుస్తకం చూడగానే రైతులకి భరోసా కలిగేలా ఉండాలని ముఖ్యమంత్రి తెలిపారు. గత 5 ఏళ్లలో రెవెన్యూ శాఖలో తెచ్చిన చట్టాలపై అధికారులతో చర్చించారు. సంస్కరణల పేరుతో కొత్త చట్టాలను తెచ్చి అక్రమాలకు పాల్పడిన విధానంపై చర్చించారు. పెరిగిన భూ వివాదాల నేపథ్యంలో ప్రజలకి సమస్యలకి పరిష్కారం కోసం తీసుకురావాల్సిన చర్యలపై చర్చించారు. ల్యాండ్ గ్రాబింగ్ అరికట్టేలా కొత్త చట్టాలు తేవాల్సిన అవసరం ఉందా? ఎటువంటి కొత్త చట్టాలు తేవాలని అధికారులతో ముఖ్యమంత్రి చర్చించారు. రాష్ట్రంలో పులుల సంఖ్య పెంచేందుకు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారుల్ని ఆదేశించారు. శ్రీశైలం జలాశయం, నాగార్జున సాగర్ మధ్య ఉన్న అభయారణ్యంలో పులుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆయన చెప్పారు. నాగార్జున సాగర్ నల్లమల్ల అరణ్య ప్రాంతంలోని పులుల సంరక్షణ కోసం చేపడుతున్న కార్యక్రమాలపై మంగళగిరిలోని అరణ్య భవన్లో అధికారులతో సమీక్షించారు. బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన తీసిన పులుల ఫోటోలను తిలకించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పులుల సంఖ్య పెంచేందుకు చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. శ్రీశైలం జలాశయం, నాగార్జున సాగర్ మధ్య ఉన్న అభయారణ్యంలో పులుల సంరక్షణ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఎమ్మెల్యే అభిరుచిని పవన్ కొనియాడారు. ఒక్కో ఫోటో తీయడానికి ఎన్ని రోజులు పట్టింది, ఎలా తీశారు అనే అంశాలను అడిగి తెలుసుకున్నారు.
I acknowledge Honorable Prime Minister Modiji's contribution to bring this Mishti program and mangrove initiative in shoreline habitat in tangible income. And almost 1,400 hectares had been they're planning to save through this program, and which is this Mangrove Alliance for Climate Change is a truly commendable. And I felt bad regarding, first of all, regarding mangrove in last government, what they had destroyed around 110 acres, which was under revenue department. I think they had given it for housing.
And people are willing to walk that extra mile to protect environment. And I could see a lot of commitment in the next generation, and we will definitely will make it a part of it. When I had a meeting with Australian High Commission, so quite interestingly, the topic came about mangroves. The Australian High Commission was sharing certain information about me, how they use drones to do this kind of work.
AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం 2 రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాలను మంత్రులు పరిశీలించారు. పునరావాస కేంద్రాలకు వెళ్లి బాధితులతో మాట్లాడి ప్రభుత్వ సహాయం అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రులు నిత్యావసర సరుకులతో పాటు తక్షణ సాయంగా కుటుంబానికి 3,000 చొప్పున అందజేశారు. గోదావరి పరివాహక ప్రాంతంలో బలహీనంగా ఉన్న ఏటిగడ్లను గుర్తించి రక్షణ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
గోదావరి నది ఉప్పొంగింది. దానివల్ల అటు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో చాలా ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. మీరందరూ సజీవ సాక్షులు. గతంలో కూడా మీరు పనిచేశారు. గత 5 సంవత్సరాలు ఎప్పుడైనా ఒక విపత్తు వస్తే, ఎప్పుడైనా వరదలు వస్తే ముఖ్యమంత్రి ఎప్పుడైనా సరే రివ్యూ తీసుకొని అధికార యంత్రాంగానికి అలర్ట్ చేసినటువంటి రోజు ఒక్కటైనా ఉందా? ఆ రోజు 5 సంవత్సరాల్లో ఒక మంత్రి అయినా ఒక అధికారి అయినా గ్రామాలకు వెళ్ళి పేదవాడికి పలకరించినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉందా? మొన్న ఎప్పుడైతే భారీ వర్షాలు వస్తాయి, గోదావరి నదికి విపరీతంగా వరదొస్తుందని తెలిస్తే మా విపత్తుల శాఖ మంత్రి శ్రీమతి అనిత గారు జూమ్లో కాన్ఫరెన్స్ తీసుకొని కలెక్టర్లకి అలర్ట్ చేశారు. ఏవైతే ముంపు ప్రాంతాలున్నాయో, ముంపు మండలాలున్నాయో అధికార యంత్రాంగానికి అప్రమత్తం చేసి ఏ ఒక్క ప్రాణ నష్టం జరగకూడదు, వారందరికీ సురక్షిత ప్రాంతాలకి తరలించడమే కాదు, మీరు చూశారు గతంలో వరదొస్తే తరలించి వారికి బస్తాల్లాగా ఒక స్కూల్లోనో కొట్లోనో పెట్టేయడమే తప్ప ప్రభుత్వాలు చూడక ఆర్తనాదాలు విన్నాం.
గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలోని పీడియాట్రిక్ విభాగంలో అద్భుతమైన అరుదైన శస్త్రచికిత్స జరగటం తమకెంతో గర్వంగా ఉందని వైద్యులు సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారు. సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జన్యులోపంతో జన్మించిన 4 నెలల బాబు కడుపులో మరొక పిండం పెరగటాన్ని గుర్తించి శస్త్రచికిత్స చేశామని చెప్పారు. ఈ శస్త్రచికిత్సను అత్యంత చాకచక్యంగా నిర్వహించిన డాక్టర్ భాస్కర్రావును అభినందించారు. ఈ శస్త్రచికిత్సలో పాల్గొన్న వైద్యశాలలోని డాక్టర్లు, సిబ్బంది బాబు తండ్రికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇవాళ రీసెంట్గా ఒక వారం క్రితం మనకి బంటుమిల్లి గ్రామం కృష్ణా జిల్లా నుంచి ఒక పేషెంట్ ఒక చిన్న బేబీని తీసుకురావడం జరిగింది. శోభన్ బాబు అనే వ్యక్తి తన బిడ్డని తీసుకొని ఇక్కడ రావటం, దాన్ని చాలామంది డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్లు కూడా చూసి ఇక్కడ జరగదు, ఇంకా క్లిష్టమైన ఆపరేషన్ జరగాల్సిన అవసరం ఉంది. చాలా సంక్లిష్టమైన ఆపరేషన్ కాబట్టి ఇక్కడ కుదరదు అని గుంటూరుకు పంపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఒక మీడియా మిత్రుడి ద్వారానే ఇది మన దగ్గరికి వచ్చింది కాబట్టి ఆ మీడియా మిత్రుడికి ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. సుప్రియ అనే అమ్మాయి శోభన్ బాబు భార్య. ఈ డెలివరీ జరిగేటప్పుడే ఆ అమ్మాయి కూడా అనుకోని అవాంతరం వచ్చేసి ధనుర్వాతం వచ్చి చనిపోయిందనేది శోభన్ బాబు మనకి ఇచ్చిన రిపోర్ట్లో తేలింది. అది విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయిందని. ఆ బిడ్డకైతే మాత్రం చాలా ప్రాబ్లం ఉంది. బాగానే డెలివరీ బాగానే అయింది కానీ నార్మల్ డెలివరీ ఆపరేషన్ చేశారు, ఆపరేషన్ చేసి తీశారు. బట్ కడుపులో గడ్డ ఉంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరుకు పంపించమని ఇక్కడ పంపించడం జరిగింది. ఆ టైంలో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వెంటనే పీడియాట్రిక్ సర్జరీ విభాగాధిపతి, నా క్లోజ్ ఫ్రెండ్, నా క్లాస్మేట్ అయిన భాస్కర్ గారికి తెలియజేయడం జరిగింది. భాస్కర్ వెంటనే ఈ కేసుని అడ్మిట్ చేసి వివిధ పరీక్షలు చేశారు. చేసిన తర్వాత ఫైనల్గా డయాగ్నోసిస్ పిండం కడుపులో పిండం ఉండటం, ఆ పిండం కూడా కడుపు లోపల పెద్ద రక్తనాళాల దగ్గర ఉండిపోయి అది ఇబ్బంది పెడుతూ అది ఉండటంతో ఒక గడ్డలాగా అది సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్లో కానీ బయటపడింది. దాన్ని ఎలా గండం కట్టించాలనుకున్నప్పుడు మాకు అక్కడ మిత్రుడు పీడియాట్రిక్ సర్జరీ విభాగాధిపతి సిహెచ్ భాస్కర్రావు గారు ఒక అరుదైన ఆపరేషన్ చేసి, ఒక సంక్లిష్టమైన ఆపరేషన్ చేసి, సో ఫైనల్గా అయితే మాత్రం ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కడుపు లోపల ఉన్న పెరుగుదల ఆగిపోయిన పిండాన్ని కూడా తీసివేసేసి ఉన్న బిడ్డని కాపాడటం జరిగింది. దాదాపు 5 గంటల ఆపరేషన్ కష్టపడి చేసి పోస్ట్ ఆపరేటివ్ కేర్ కూడా మంచిగా చేసి ఐసీయూలో పెట్టి బేబీని కాపాడటం జరిగింది.
జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల వద్ద నుంచి కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యల్ని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారుల్ని ఆమె ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తమ ప్రాంతంలో నెలకొన్న సమస్యల్ని, తాము ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించి బాధితులు బాధపడ్డారు.
ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గారు ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సబ్జెక్ట్ ఏంటంటే దివ్యాంగులు సివిల్స్లో దేనికి పనికిరారు అని చెప్పి ఆమె ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. దాని మీద మేమందరం కూడా అక్కడ తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఏపీ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ జరిగింది మా దివ్యాంగుల సమక్షంలో. సో మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఆవిడ ఏ విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఒక రాజ్యాంగపరంగా ఉన్నటువంటి దీంట్లో ఉండి మాట్లాడటం అనేది చాలా బాధించింది. ఆమె వెంబటే ఉపసంహరించుకోవాలని చెప్పి, అలాగే ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి రత్నగిరి జిల్లాలో మీ తమ్ముడైనటువంటి సిసోడియా అగర్వాల్ గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు. ఇది మీకు తగదమ్మా, ఇలాంటి విషయాలు మీరు ఉపసంహరించుకోవాలి. మీరు ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి కూడా దివ్యాంగులని కించపరచడం అనేది ఇది భావ్యం కాదు. మీలాంటి వాళ్ళకి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి దీన్ని మేము ఖండిస్తున్నాము. వెంటనే మీరు వెంబటే ఆ సంహరణ ఉపయోగించుకొని దేశంలో ఉన్నటువంటి హ్యాండిక్యాప్ దివ్యాంగులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని పక్కనే ఉన్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఒక సవినయంగా విన్నవించుకుంటున్నాం. వెంటనే ఆ మేడం గారిని సస్పెండ్ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా దివ్యాంగుల తరపున కోరుతున్నాం.
నా పేరు నగుల ప్రసాద్. మా దగ్గర ఊళ్ళో 50-60 మంది దగ్గర డబ్బులు తీసుకొని ఒక అతను తులిమిలి గోపి అనే అతను పరారైపోయాడండి. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నామండి.
ఎందుకు తీసుకెళ్ళాడు? మీరేం
మేము వడ్డీకని వ్యవసాయ ఖర్చులు కానీ వడ్డీలకి తీసుకున్నాడండి.
వ్యవసాయ ఖర్చులు తీసుకెళ్ళాడండి.
నోటు రాసి ఇచ్చాము.
తీసుకున్నాడండి. డబ్బులు ఇవ్వమని వాళ్ళ ఆవిడ దగ్గర పోతే,
వ్యవసాయమేనండి చేసేది.
డబ్బులు ఇవ్వమని వాళ్ళ ఆవిడ దగ్గర పోతే నా మీదే కేసు పెట్టిందండి.
బంధువు కాదండి, ఒకళ్ళకి బంధువే.
డబ్బులు ఇవ్వమని పోయాను, వెళ్ళి అడిగాము డబ్బులు ఇవ్వమని, అంటే నా మీదే కేసు పెట్టి నన్ను జైలు పాలు చేయాలని చెప్పిందండి. నా 50,000 రూపాయలు నా దగ్గర తీసుకుంది. మళ్ళీ మా అమ్మ దగ్గర 50,000 తీసుకుంది. మా అమ్మ పింఛన్ డబ్బులు దాచుకొని ఆమెకి ఇచ్చిందండి. అందరి దగ్గర అట్టే తీసుకెళ్ళి వెళ్ళిపోయారండి.
ఇట్లా మొత్తం ఎంతమంది ఇచ్చారు?
ఇదిగో అంతమంది 60 లక్షల దాకా తెరిచాడండి మా ఊళ్ళో.
ఎంత ఇచ్చారు? మీలాగా ఎంతమంది ఉన్నారు ఇచ్చిన వాళ్ళు?
అదిగోనండి వీళ్ళందరూ ఇచ్చిన వాళ్ళేనండి.
సుమారు ఎంతమంది ఉంటారు? సుమారు ఎంతమంది ఉంటారు?
ఉంటారు 60 మంది, 60 మంది ఉండరండి.
60 మంది అండి.
ఒక 1,00,000 ఇచ్చిన వాళ్ళు ఉండారు, 50,000 ఇచ్చిన వాళ్ళు ఉండారు, 1.5 లక్షలు ఇచ్చారని ఉండారు. ఒకళ్ళైతే పొలం అమ్ముకొని బాకీలు తీర్చుకుంటే వాళ్ళ దగ్గర 5 లక్షలు ఉంటే నాకే ఇమ్మన్నాడండి. వాళ్ళు 2.5 లక్షలు ఇచ్చి కథవాయి పక్కన వాళ్ళకి ఇచ్చుకుంటే ఆమె చచ్చిపోతే వడ్డీ కూడా ఇస్తానని చెప్పాడండి.
సరే, ఇప్పుడు ఏమంటున్నారు అడిగితే?
అడిగితే ఏటో వెళ్ళిపోయాడండి. సంవత్సరం అయిపోయింది. పెళ్ళాం దగ్గర పోతే నాకు సంబంధం లేదు, మా ఆయన వచ్చి మా ఆయన అడుక్కోండి, నాకు తెలీదు, ఆయన అడుక్కోండి అని చెబుతుందండి. మేము వెళ్ళి తలుపు ఇంట్లోకి వెళ్తే తలుపు తీస్తాను, గేటు తీస్తానని చెప్పి తాళం 10 మందికి మోసం చేసి గేటు వేసుకొని లోనికి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిందని పోటాడానని నా మీద కేసు పెట్టిందండి. నా మీద కేసు పెట్టిందండి. నా పేరు ఎర్రాకుల కామేశ్వరం అండి. పోలీస్ స్టేషన్లో కూడా అదే చెప్పిందండి.
వైసీపీ నాయకులు పెద్దిరెడ్డి, ఆయన వారసుడు మిథున్ రెడ్డిపై టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. చిత్తూరు వీరప్పన్, పెద్దిరెడ్డి, ఆయన వారసుడు మిథున్ రెడ్డిని ఈడీ కేసులు పెట్టి వారి ఆస్తులు జప్తు చేయాలని డిమాండ్ చేశారు. పెద్దిరెడ్డి అండ్ కో అరాచకాలు అన్ని ఇన్ని కాదని వ్యాఖ్యానించారు. సోమవారం మాజీ ఎమ్మెల్సీ టీడీపీ నాయకులు బుద్దా వెంకన్న తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్ల జగన్ పాలనలో పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వారి అనుచరులు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదని, పెద్దిరెడ్డి అరాచకం ఒక్క పుంగనూరు మాత్రమే కాదు, చిత్తూరు జిల్లా మొత్తం వ్యాపించిందని తెలిపారు. వందల కోట్ల రూపాయలతో కుప్పంలో చంద్రబాబుని ఓడించేందుకు ప్రయత్నం చేశారని, వారి ఆస్తులపై ఎంక్వైరీ వేసి ఈడీ కేసులు బనాయించాలని ఆస్తుల్ని కూడా జప్తు చేయాలని డిమాండ్ చేశారు. శేషాచలం అడవుల్లో ఎంత ఎర్రచందనం మిస్ అయిందో వివరాలు తెలుసుకోవాలని అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీ వేయాలని రేపు డీజీపీ గారికి ఈ విషయంపై లేఖ రాస్తున్నట్లు తెలిపారు. సుజనా చౌదరికి తనకు విభేదాలు లేవని, కావాలని కొన్ని పత్రికలు మా మధ్య విభేదాలు ఉన్నాయని ప్రచారం చేస్తున్నాయని తెలిపారు. మీడియా సమావేశంలోనే సుజనా చౌదరికి ఫోన్ చేసి క్లారిటీ ఇచ్చారు. తన ఎజెండా ఒకటేనని, చంద్రబాబుకి వ్యతిరేకంగా ఎవరు ఉంటే వారికి తాను వ్యతిరేకమని, చంద్రబాబుకి ఎవరు మిత్రులో వారు తనకి మిత్రులు అని బుద్దా వెంకన్న స్పష్టం చేశారు.
ఇవాళ తమ్ముడు మొత్తం ప్రజాస్తులన్నీ ఇంట్లో పెట్టుకొని కాగితాల రూపంలో జంపు కర్మట్ల వారి అనుచరుల మీద కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు పెట్టారు. కాబట్టి చిత్తూరు వీరప్పన్ని ఆస్తులన్నీ జప్తు చేసి దాని మీద ముందు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీ వేయాలి. నేను డీజీపీ గారికి కూడా ఒక లేఖ రాస్తాను, సిఐడికి ఆయన ఆస్తులని మీద సిఐడికి రాయమని. అలాగే ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని దీని మీద గట్టి యాక్షన్. ఎందుకంటే ఇంకొకరు ఇంకొకరు ఇలాంటి పనులు చేయకుండా రేపు తెలుగుదేశం వాళ్ళు చేసినా బయటికి రండి, ఫలానా చోట ఆక్రమించుకున్నారు ఈ స్థలాన్ని, రండి మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం. ఈ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం నాయకులు స్థలాలు ఆక్రమించుకున్నా రండి, మేము ఆ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. కాబట్టి పెద్దిరెడ్డి అనే వ్యక్తి చిత్తూరు వీరప్పను ఆస్తులు మొత్తం ఈడీ జప్తు చేయడమే కాకుండా నేను రేపే డీజీపీ గారికి ఒక లేఖ రాస్తాను. ఈ కేసుని సిఐ ఈయనకున్నటువంటి ఆస్తుల మీద ఈయనకు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో ఇవన్నీ కూడా సిఐడి ఎంక్వైరీ చేయమని.
వంగవీటి మోహనరంగ జననం మరణం ఒక చరిత్ర అని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా వ్యాఖ్యానించారు. పేదల వర్గానికి పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతిగా ఆయన నిలిచారని, ఎమ్మెల్యేగా ఆయన నగరానికి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 62 డివిజన్లోని పాయకాపురంలో వంగవీటి మోహనరంగ కమ్యూనిటీ భవనాన్ని బోండా ఉమా ప్రారంభించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం ప్రాంగణంలో మొక్కలు నాటి నూతన భవనానికి సంబంధించినటువంటి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం బోండా ఉమా మాట్లాడారు. విజయవాడ నగరంలోనే కాకుండా కోస్తా జిల్లాల నుంచి బతుకు తెరువు కోసం వచ్చిన వారికి రంగా అండగా నిలిచారని తెలిపారు. వారికి స్థలాలకు పట్టాలు ఇవ్వాలి అని పెద్ద ఎత్తున ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిడి తీసుకుని వచ్చి పట్టాలు ఇప్పించారని గుర్తు చేశారు. వంగవీటి మోహన రంగాన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయాల కోసం పనిచేస్తున్నట్లు తెలిపారు. రంగా ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి వ్యక్తి అని, చరిత్ర ఉన్నంతకాలం ఆయన సజీవంగా ఉంటారని తెలిపారు. కార్యక్రమంలో రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి శ్రీనివాస్, సెంట్రల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ నవనీతం సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లాలో అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించినందుకు ప్రజలకి మరొకసారి పాదాభివందనాలు కూడా చేస్తాను.
ఎప్పుడో ఒక ఎమ్మెల్యే ఎప్పుడో చేసిన ఆయన్ని ఇవాళ కూడా గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన విగ్రహాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు, రాష్ట్ర వ్యాప్తంగా పేద వర్గాలు ఆయన్ని ఆరాధిస్తున్నాయంటే వంగవీటి మోహన్ రంగా గారు ఎటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని విషయాలు చెప్తా, ఎందుకంటే ఆయన అనుచరులుగా ఇక్కడ ఉన్నటువంటి చెన్నుపాటి శ్రీనివాసరావు ఇప్పుడు రాష్ట్ర వంగవీటి మోహన్ రంగా రాధారంగా మిత్రమండలి అధ్యక్షుడిగా, ఇక్కడే అడప నాగేంద్ర గారు సోదరుడు, మరి మీ అందరం కూడా కుల మత వర్గాలకు అతీతంగా ఆయన అనుచరులుగా చేసిన వాళ్ళం. పేరుకి రంగా గారి బాంబర్తి అయినా చెన్నుపాటి శ్రీను గారు ఆ రోజు కూడా అందరిలో కలిసిపోయి మాలో ఒకటిగా రంగా గారి అనుచరులుగానే పనిచేశాడు తప్పితే రంగా గారి బామ్మర్దిగా ఏ రోజు ఆ రోజు పనిచేసినటువంటి సందర్భాలు లేవు.
ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఆలయ ఇంజనీరింగ్ విభాగం వారు ఆషాఢ సారను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా ఆషాఢ సారను సమర్పించినట్లు వారు తెలిపారు. ఆషాఢ మాసం సందర్భంగా దేవస్థానం నందు ఆలయ ఇంజనీరింగ్ విభాగం వారు ప్రతి సంవత్సరం వలె శ్రీ అమ్మవారికి పవిత్ర సార సమర్పించు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆలయ ఇంజనీరింగ్ విభాగం వారి ఆహ్వానం మేరకు డిప్యూటీ కలెక్టర్, ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు విచ్చేయగా ఇంజనీరింగ్ విభాగం అధికారులు వీరికి స్వాగతం పలికి దుస్సాల్వతో సత్కరించారు. అనంతరం జమ్మిదొడ్డిలోని దేవతామూర్తుల వద్ద ఆలయ వైదిక సిబ్బందిచే పూజలు నిర్వహించి కార్యనిర్వహణాధికారి వారు, ఉప కార్యనిర్వహణాధికారి వారు మరియు ఇంజనీరింగ్ అధికారులు మరియు ఏఈఓలు కొబ్బరికాయలు కొట్టి సారి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనంతరం మహామండపం 6వ అంతస్తునందు దేవస్థానం వారు ఏర్పాటు చేసిన అమ్మవారి ఉత్సవ విగ్రహం వద్ద ఆలయ అర్చకులు పూజలు నిర్వహించారు. అందరికీ ఆశీర్వాదం అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద శర్మ, ఉప కార్యనిర్వహణాధికారి లీలా కుమార్, కార్యనిర్వహణ ఇంజనీర్ లింగం రమాదేవి, డిఈలు కోటేశ్వరరావు, రవీంద్రనాథ్ ఠాకూర్, ఏఈలు బొప్పన అశోక్ కుమార్, సిహెచ్ సునీల్, మస్తానయ్య, మాదాల విజయకృష్ణలు, ఏఈఓలు P Chandrasekhar, P Sudharani, N Ramesh, Jangam Srinivas, వైదిక సిబ్బంది, కాంట్రాక్టర్లు మరియు ఇతరులు పాల్గొన్నారు. సర్వలోకాలను చల్లగా చూసే అమ్మవారికి సార సమర్పించడం ద్వారా సత్సంతానం, శాంతి, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు వర్తిస్తాయని శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి ప్రకటించారు. అమ్మవారికి ప్రతి సంవత్సరం సార సమర్పించిన విధంగా ఈ సంవత్సరం కూడా కోట నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గణపతి సేవా సమితి వారు అమ్మవారికి సార సమర్పించారని తెలిపారు. సోమవారం శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారికి గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారికి ఆషాఢ సార సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి మాట్లాడారు. అమ్మవారికి గత 7 సంవత్సరాలుగా సార సమర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని అమ్మవారికి విశేష పూజలు చేశారు. సోమవారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో స్వామివారికి కూడా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించామని తెలిపారు. గణేష సేవా సమితి వారు గంగానమ్మ, మహాలక్ష్మి అమ్మవార్లకు కూడా ఈ రోజు సార సమర్పించారని తెలిపారు. గాజుల విజయలక్ష్మి మాట్లాడుతూ గణేష సేవా సమితి ఆధ్వర్యంలో ఆషాఢ మాసంలో చిట్టినగర్ ప్రాంతంలో ఉన్న అమ్మవార్లకు సార సమర్పిస్తామని తెలిపారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారని తెలిపారు. అనంతరం స్వామివారి అన్నప్రసాద వితరణ జరిగింది.
అక్కడక్కడ పైన.
మనిషి శరీరంలో ఏర్పడే అతిసార సమస్యకు సరైన పరిష్కారం ఓఆర్ఎస్ తీసుకోవటమేనని Indian Academy of Paediatrics Krishna district branch అధ్యక్షులు యలమంచిలి సంధ్య తెలిపారు. వారం రోజుల పాటు ఓఆర్ఎస్ పై అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. Indian Academy of Paediatrics Krishna district branch ఆధ్వర్యంలో ఓఆర్ఎస్ వీక్ సెలబ్రేషన్స్ ని ప్రారంభించారు. Vijayawada Indira Gandhi municipal stadium walkers association సహకారంతో ఓఆర్ఎస్ పై అవగాహన కల్పించేలా మార్నింగ్ వాక్ ను నిర్వహించారు. ప్లకార్డులు చేతబూని అతిసారాకు ఒకే ఒక మందు ఓఆర్ఎస్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం డాక్టర్ యలమంచిలి సంధ్య మాట్లాడారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచనల మేరకు జులై 29న ఓఆర్ఎస్ డేగా జరుపుకుంటున్నట్లు తెలిపారు. ఓఆర్ఎస్ వలన కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని ప్రజలు అవగాహన కల్పించేందుకు వారం రోజుల పాటు అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. నీళ్ల విరోచనాలు అయినప్పుడు శరీరంలో అతిసార ఏర్పడుతుందని, అటువంటి సమయంలో ఓఆర్ఎస్ ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.